అన్నగారు అని పిలువబడే ఏకైక వ్యక్తి మన ఎన్టీ రామారావు గారు ఒక్కరే అంత మహానుభావుడైన ఎన్టీ రామారావు గారితో కృష్ణరాజు గారికి ఎంతో అనుబంధం ఉంది అందుకని మా జనార్దన్ గారు పది రోజుల ముందే వచ్చి నన్ను పిలవడం జరిగింది అంటే వారికి మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలుపుతున్నాను అంటే వారి గౌరవం కృష్ణరాజు గారికి మీరు వస్తే కృష్ణరాజు గారు వచ్చినట్టమ్మా అన్నగారితో ఆయనకు చాలా అనుబంధం నిజంగా కృష్ణరాజు గారికి చాలా అనుబంధం ఇంకా అసలు రామారావు గారి గురించి ఎంతో బాగా చెప్తూ ఉండేవారు అందుకే నాకు బాగా తెలుసు రామారావు గారి గురించి ఒకసారి రామారావు గారితో ఆయన భక్త కన్నపు సినిమా తీశారు ఏమైనా ఇది అన్నగారికి అయితే దీని గురించి బాగా తెలుస్తుంది ముందుగా మనం అన్నగారికి చూపించాలని రామ కృష్ణరాజు గారు సూర్యనారాయణరాజు గారు అనుకొని రామారావు గారి దగ్గరికి వెళ్ళారట ఇలా మీరు ఎలాగైనా మీకు ముందు చూపించాలనుకుంటున్నాము అంటే తప్పుకుంటా బ్రదర్ మీరు అన్నీ రెడీ చేసుకోండి నేను వస్తున్నాను అన్నారంట డేట్ చెప్తే పక్కనే ఉన్నారు మేనేజరు అయ్యి బాబాయ్ ఆ రోజు షూటింగ్ ఉంది అన్నగారికి ఆయన జీవితంలో ఎప్పుడు కూడా షూటింగ్ వాయిదా వేసుకోలేదంట రామారావు గారు వారు చెప్పారంట సార్ ఆ రోజు మీకు షూటింగ్ ఉంది ఎలా సార్ అది భానుమతి గారితో కాంబినేషను చాలా కష్టం ఉంది మీరు ఏం చేస్తారో నాకు తెలియదు బ్రదర్ ఆ బ్రదర్స్ ఇద్దరు చూసారా వారు పిలిచే విధానం వారి కళ్ళల్లో నేను రావాలనే ఆప్యాయత నేను వెళ్తున్నాను మీరు ఏం చేస్తారో చేయండి అని చెప్పి ఆ రోజు వారు సినిమాకి వెళ్ళటం అది చూడటం ఇంటర్వ్యూల తర్వాత ఇంటర్వ్యూలు ఉంటే కృష్ణరాజు గారు తన బ్రదర్ ఇంటర్వ్యూలు కూడా ఇవ్వద్ది నేను కంటిన్యూ చేస్తానని చెప్పి ఆ సినిమా చూసి ఆ సినిమాని మెచ్చుకొని అది హండ్రెడ్ డేస్ ఆడుతుందని చెప్పిన సినిమా భక్తి కన్నపు నిజంగా అంత విజయాన్ని సాధించింది అది ఎన్టీ రామారావు గారు గొప్ప కృష్ణరాజు గారు అనేవారు అన్నగారు అందరూ రాముడుగా వెళ్తూ ఉంటే వెనకాతలు ఆంజనేయుడు మా చంద్రబాబు నాయుడు గారు అంటే చంద్రబాబు నాయుడు గారు ఆంజనేయుడు కాకుండా కిష్కిందలు తయారు చేశారు కిష్కింద అంటే మొత్తం తెలుగుదేశం నాయకులు కార్యకర్తలు ఎక్కడ ఏ మూల చూసినా అటు విజయనగరం మొదలుకొని అటు శ్రీకాకుళం నుంచి ఎక్కడ చూసినా కూడా తెలుగుదేశం కార్యకర్తలు అంతటి గొప్పలవాళ్ళను తయారు చేసిన మా చంద్రబాబు నాయుడు గారు మా టీడీ మా అలాగే నేను ఒక మాట చెప్పి సెలవు తీసుకుంటున్నాను నాకు చంద్రబాబు నాయుడు గారు అంటే చాలా అభిమానం ఎందుకంటే ఆయనకి పర్యావరణ పరిరక్షణ అన్న ఎంతో దాని మీద ముందు చూపు నాకు ఒక మాట గుర్తుకొస్తుంది బాహుబలిలో ఒక మాట గుర్తుకొస్తుంది మాయుష్మతి బాహుబలి వచ్చాడు ఊపిరి తీసుకోని అదే మా చంద్రబాబు నాయుడు గారు